కేరళకు చెందిన సదానందం మాస్టర్ cpm party నాయకులు చేసినటువంటి అరాచకానికి సజీవ సాక్ష్యం. cpm party చేసిన ఆకృత్యాలకి, cpm party క్రూరత్వానికి నిలువెత్తు నిదర్శనం సదానందం మాస్టర్. ఆయన పార్లమెంట్లో మాట్లాడుతూ ఉంటే సదానందం మాస్టర్కి జరిగినటువంటి అన్యాయం గురించి మనందరి మైండ్లోనూ తిరుగుతూ ఉంటుంది. సదానందం మాస్టర్ ఒక సాధారణ స్కూల్ టీచర్గా జీవితాన్ని ప్రారంభించి విద్యార్థులకి, సమాజానికి ఎంతో విలువైన ఉపయోగపడే సమాచారాన్ని ఇస్తూ, మంచిని బోధిస్తూ, విద్యార్థులకు చదువు చెప్పడంతో పాటు జీవితంలో ఎలా ఎదగాలి, ఎలా మెలగాలి, తన కుటుంబంతో పాటు సమాజానికి ఎలా ఉపయోగపడాలి అనే అంశాలని బోధించినటువంటి వ్యక్తి. మొదట అయింది cpm పార్టీకి చెందినటువంటి కుటుంబమే అయినా తర్వాత ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు, ఆర్ఎస్ఎస్ దేశం పట్ల వ్యవహరిస్తున్న తీరు, మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడేటువంటి విధానం సదానందం మాస్టర్కి నచ్చి cpm పార్టీని వీడి బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. అయితే దీన్ని మనసులో పెట్టుకున్నటువంటి కేరళ సిపిఐ cpm party కార్యకర్తలు ఆయన తన చెల్లెలి వివాహం కోసం ఏవో కొనడానికి బస్సులో వెళ్ళి వస్తుంటే అడ్డగించి బస్సులోంచి కిందకి దింపి నిర్దాక్షిణ్యంగా, దారుణంగా, అతి క్రూరంగా, మానవత్వాన్ని మర్చిపోయే విధంగా ఆయన రెండు కాళ్ళు నరికేశారు. నరికేసి నరికిన రెండు కాళ్ళని రోడ్డుకు వేసి రుద్దారట. ఎంత బాధాకరమైన విషయం ఇది. రోడ్డుకు వేసి రుద్దింది దేనికో తెలుసా? మళ్ళీ అతను ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ కాళ్ళు అతుక్కుంటాయేమనే దురుద్దేశంతో అలా చేసి ఆ కాళ్ళను విసిరేసి వెళ్ళిపోయారు. సదానందం మాస్టర్ పార్లమెంట్లో మాట్లాడుతూ ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరిగిందని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై ఐదున ఈ ఘటన జరిగింది. ఎందుకంటే కేవలం సిపిఐ cpm పార్టీని వ్యతిరేకించి బీజేపీ పార్టీలోకి వెళ్ళి ప్రజల్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ సిద్ధాంతాల గురించి లేదా మంచి బోధనలు చేస్తున్నారనే ఉద్దేశంతో, ఎలా అయినా బీజేపీ పార్టీ గెలుస్తుందనే ఉద్దేశంతో సదానందం మాస్టర్కి ఆ గతి పట్టించారు. అయితే సదానందం మాస్టర్ ఈ విషయాలను చెబుతూ ఉంటే పార్లమెంట్లో ఆయన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రతిపక్షాల వాళ్ళు. ఎంతటి దారుణం అండి ఇది. ఎప్పుడు జరిగినా, ఎంతకాలం క్రితం జరిగినా ఘోరం ఘోరమే, తప్పు తప్పే. అందులో నిందితులకి ఏడు సంవత్సరాలు శిక్ష పడింది. కోర్టులకు ఈయన తిరుగుతూనే ఉన్నాడు. ఆ తర్వాత యాభై వేల రూపాయలు మళ్ళీ వాళ్ళకి పడినటువంటి శిక్షకి ఇతను సంతృప్తి చెందకపోతే సదానందం మాస్టర్ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళితే అక్కడ యాభై వేల రూపాయలు ఈయనకి ఇవ్వాలి అని చెప్పి తీర్పు ఇచ్చింది కోర్టు. అంటే మన దేశంలో ఏ రకమైనటువంటి సంస్కృతి నడుస్తూ ఉంది. ఆయన సదానందం మాస్టర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యం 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 అంటారు. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాలండి, డెమోక్రసీ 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 అంటారు. మరి ఇదే డెమోక్రసీ గురించి మాట్లాడేటువంటి సిపిఐ cpm party కార్యకర్తలు అతి కిరాతకంగా నా కాళ్ళను నరికేశారు. మరి ఎందుకు ప్రజాస్వామ్యం ఆ రోజు గుర్తు రాలేదు అని ప్రశ్నించారు. అతను మాట్లాడుతుంటే అతన్ని అడ్డగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతటి దారుణమైన హేయమైన చర్య అండి ఇది. అసలు మన పార్టీ భావజాలం నచ్చకపోతే, మన పార్టీని వైదొలిగితే చంపేసి, నరికేసి హింసించేటువంటి సాంప్రదాయాన్ని ఎందుకు ప్రోత్సహిస్తున్నాయి ఈ రాజకీయ పార్టీలు? ఇలాంటి రాజకీయ పార్టీలు ఉన్నంతకాలం నిస్వార్థంగా సేవ చేసేటువంటి రాజకీయ నాయకులు ప్రజాస్వామ్యంలో తిరగాలంటే భయపడతారు. ఈరోజు మన దేశంలో ఎంతో నైపుణ్యత, ఎంతో మేధో సంపత్తి, ఎంతో తెలివి కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాలకు రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే రాజకీయాలు కలుషితం అయిపోయాయి. రాజకీయాల్లోకి మంచి వాళ్ళు వస్తే నిలబడలేరు అనేటువంటి పరంపర మొదలైంది. అసలు రాజకీయాలంటే ఏంటండి? ప్రజాసేవ చేయడానికే కదా. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా వ్యవహరించాల్సినటువంటి రాజకీయ నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నించినా లేదా తనకు నచ్చని పార్టీని సపోర్ట్ చేసినా ఇరు పార్టీల్లో ఏదో ఒక పార్టీ వ్యక్తులు అతని మీద దాడి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం జరుగుతుంది అది. ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు? ప్రజలు ఒక పార్టీకి అధికారం ఇస్తే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు సాదరంగా ఆహ్వానించాలి, ప్రజల అభిప్రాయాన్ని గౌరవించాలి. ఒకవేళ మీరు అధికార పార్టీని దూషిస్తున్నారు అంటే ప్రశ్నించటం కాదండి, ప్రశ్నించవచ్చు, కానీ దూషిస్తున్నారు, తప్పుపడుతున్నారు అంటే అది ఖచ్చితంగా ప్రజల అభిప్రాయాన్ని తప్పుపట్టినట్టే. అంటే ప్రజలు తప్పు చేశారా, ప్రజలు తప్పుడు పార్టీకి ఓటేశారు అని చెప్పడమే ప్రతిపక్షాల ఉద్దేశమా? అది ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా సరే ఖచ్చితంగా అధికార పక్షాన్ని, అధికార పక్షం చేస్తున్నటువంటి పనులను ప్రశ్నించవచ్చు, కానీ వ్యతిరేకించకూడదు. ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని చేస్తుంటే ఇంకా బాగా చేయండి అని ప్రెజర్ పెట్టాలి, ఒత్తిడి తేవాలి వారి మీద. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికార పక్షం ప్రతిపక్షం గురించే తీసుకుందాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, టీడీపీ నేతలు ఉన్నారు. వారిరువురు నిరంతరం దాడి చేసుకోవటం, మాట్లాడుకోవటం, తిట్టుకోవటం, కొట్టుకోవటం, ఇదే రాజకీయాలు అయిపోయింది. జోగి రమేష్ అనే వ్యక్తి టీడీపీ పార్టీని తిడతాడు, టీడీపీ పార్టీ కార్యకర్తలు అతని ఇంటి మీద దాడి చేస్తారు. అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడతాడు, కార్యకర్తలంతా అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేస్తారు. అసలు ప్రతిపక్షాల వాళ్ళు అధికార పక్షాన్ని ప్రశ్నిస్తున్నారా, అవమానిస్తున్నారా, తిడుతున్నారా, బూతులు మాట్లాడుతున్నారా? ఎందుకు ఇలాంటి రాజకీయాలను ఎందుకు తీసుకొచ్చారు అంటే మంచి వాళ్ళని రాజకీయాల్లోకి రానివ్వకుండా ప్రజాస్వామ్యాన్ని భ్రష్టు పట్టించడానికి. సదానందం మాస్టర్ లాంటి వ్యక్తులు ఈ దేశంలో అనేక మంది ఉన్నారు. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేయగలిగేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఈ దేశంలో. ఐఏఎస్ ఆఫీసర్లు లేరా? ఐపీఎస్ ఆఫీసర్లు లేరా? మహా మహా ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు లేరా? వాళ్ళందరూ ఎందుకు రాజకీయాల్లోకి రావట్లేదు? ప్రాణభయం, కుటుంబాన్ని కోల్పోతామనే బాధ, జీవితాన్ని ప్రజాస్వామ్యం కోసం ప్రజాసేవ కోసం ఉపయోగించుకుంటే నన్ను చంపేస్తారేమో అని బాధ. కొంతమంది చంపేసినా పర్లేదని ధైర్యం చేసి రాజకీయాల్లోకి వచ్చే వ్యక్తులు అతి తక్కువ మంది ఉంటారు. సదానందం మాస్టర్ లాంటి వ్యక్తులు. బహుశా చరిత్రలో ఎంతోమంది ప్రజాసేవ చేద్దామని వచ్చిన వ్యక్తుల్ని అపోజిషన్ పార్టీలో, అధికార పార్టీలో చంపేసినటువంటి చరిత్రలు అనేకం ఉంటాయి. అవి మన కళ్ళ ముందుకు రావు అంతే. మన కళ్ళ ముందుకు వచ్చి సజీవ సాక్ష్యంగా కనిపిస్తున్న సదానందం మాస్టరే రాజకీయాల్లో ఉన్నటువంటి బురదకి, కుతంత్రాలకి, కుట్రకి నిదర్శనం. ఇలాంటి వ్యక్తిని రాజకీయాల్లో ఉండనివ్వకుండా అనేక అనేక ఇబ్బందులు పెట్టి అతన్ని రాజకీయాల్లోకి రానివ్వకుండా చేశారు. రెండు వేల పదహారులో పోటీ చేశారు బీజేపీ తరపు నుంచి, ఇరవై ఒకటిలో కూడా పోటీ చేశారు. ప్రజలు కూడా ఒక్కొక్కసారి వారి యొక్క విలువైన ఓటుని లేదా వారి అభిప్రాయాన్ని సరైనటువంటి రాజకీయ నాయకుడిని ఎంచుకోవడంలో ఫెయిల్ అవుతారేమో అని అనిపిస్తుంది అతని ఓటమితో. లేదా ఇతని కంటే మంచి నాయకుడు ఆ నియోజకవర్గంలో ఉంటే అతన్ని గెలిపించారేమో, మేబీ అయి ఉండొచ్చు. ప్రజా అభిప్రాయాన్ని మనం ఎందుకు తప్పు పట్టాలి? అయితే వివిధ రంగాల్లో దేశానికి అత్యధిక సేవలు అందించి ప్రజలకు, ప్రజాస్వామ్యానికి సేవ చేసేటువంటి వ్యక్తులని రాజ్యసభకి నామినేట్ చేస్తారు. అట్లా రాష్ట్రపతి గారు మన సదానందం మాస్టర్ గారిని రాజ్యసభ సభ్యుడిగా నామినేట్ చేయడం జరిగింది. సో అలా ఆయన పార్లమెంట్లో మాట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తులు వారి అనుభవాన్ని చూసిన తర్వాత అయినా, అలాంటి వ్యక్తులు చెబుతున్న మాటలు విన్న తర్వాత అయినా సరే కొన్ని కొన్ని పార్టీల యొక్క భావజాలాన్ని మనం గుర్తించుకోగలగాలి. కొన్ని కొన్ని పార్టీల యొక్క భావజాలం దేశానికి ప్రమాదం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ పార్టీ వ్యక్తులు చేయించారా, పార్టీ క్యాడర్ చేయించిందా అనేది నేను చెప్పట్లేదు. కానీ క్రమశిక్షణ అనేది ప్రతి పార్టీకి చాలా ఇంపార్టెంట్. క్రమశిక్షణ తప్పితే ఖచ్చితంగా ఆ పార్టీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. నేను చెప్పాను ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దాడుల గురించి. నిజంగా అంబటి రాంబాబు గారు మాట్లాడిన తప్పే. ఒక ప్రజాసేవకుడు అయ్యుండి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని బూతులు తిట్టడం తప్పే. కానీ దానికి చట్టపరంగా చర్యలు తీసుకుంటే బాగుండేది. టీడీపీ కార్యకర్తలు దాడి చేయడం ఏమైందంటే దీనివల్ల ప్రజల్లో టీడీపీ కార్యకర్తల మీద లేదా టీడీపీ పార్టీ మీద చెడు అభిప్రాయం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొంతమంది ఏమంటారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ చేసిన దానికంటే మేము ఎక్కువ అరాచకాలు చేశామా అని అంటున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అరాచకాలు చేసింది కాబట్టే పదకొండుకు పరిమితమై ఓడిపోయి ఇంట్లో కూర్చుంది. మరి వారితో పాటు మీరు చేస్తే ఆ పార్టీకి మీకు పెద్దగా తేడా ఏముంది? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి టీడీపీకి తేడా కనిపించాలి అంటే హుందాతనంగా వ్యవహరించాలి. దర్జాగా అంబటి రాంబాబుపై కేసు పెట్టి జైల్లో పెట్టి తగిన సెక్షన్ల ప్రకారం అతన్ని జైలు శిక్ష విధించినట్టయితే బాగుండేది. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే దాడులకు తెగబడుతుంది, రౌడీయిజం చేస్తుంది, ఆ బూతులు తిడుతుంది అనే అటువంటి మచ్చ ఉందో దాన్ని టీడీపీ పార్టీ వాళ్ళు కూడా తెచ్చుకున్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే రెండు పార్టీలు ఒకటే అన్న అభిప్రాయం ప్రజల్లోకి వస్తుంది. మరి ప్రజలకు నిజానిజాలు ఎలా తెలుస్తాయి అంటే, నిజ నిజాలు తెలియాలి అంటే జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రజలకు కళ్ళకు కట్టినట్టుగా అధికార పక్షం చూపించే ప్రయత్నం చేయాలి. తప్పు ఎవరి వైపు ఉందనేది ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి. అంటే కొంతమంది ఏమంటారంటే టీటీడీ కల్తీ నెయ్యి విషయంలో సరైనటువంటి ఇన్ఫర్మేషన్ ప్రజలకు వెళ్ళలేదు, వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది అని. ఇవాళ కాకపోతే రేపైనా వైసీపీ దుష్ప్రచారాన్ని ప్రజలు తెలుసుకుంటారు. ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు సిట్టు సిట్టు కోర్టుకి ఇచ్చింది ఆ రిపోర్ట్ని. ఆ రిపోర్ట్లో ఏముంది? నెయ్యిలో కల్తీ జరిగింది కానీ జంతు కొవ్వు కలవలేదు. ఆ విషయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పట్లేదు, కల్తీయే జరగలేదని చెప్తుంది. ఈ విషయం తర్వాత మళ్ళీ అయినా సిట్టు విచారించినప్పుడు లేదా ఇంకొక రిపోర్ట్లో అయినా ఖచ్చితంగా తెలుస్తుంది. ప్రజలు నిజానిజాలు తెలుసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలు నిజానిజాలు తెలుసుకున్నారు కాబట్టే ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఏదైనా సరే ఓపికతో వేచి ఉన్న వ్యక్తి విజయాలను అందుకోగలుగుతాడు. అరాచకాలకు పాల్పడి దాడులు చేస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా భవిష్యత్తులో కనుమరుగైపోతారు. ఎగ్జాంపుల్ సిపిఐ cpm party Sadanandam master గారి మీద అలాంటి ఆకృత్యాలకు పాల్పడింది. కేరళలో తప్ప ఇంకెక్కడైనా cpm party మన దేశంలో అధికారంలో ఉందా? అసలు సిపిఐ cpm party అంటే నేటి జన్జీ యూత్కు తెలియనే తెలియదు. అలాంటి పరిస్థితి తీసుకురాకూడదు. యాభై అరవై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ అలాంటి అరాచకాలకు పాల్పడే ఈరోజు కనుమరుగైపోయే పరిస్థితి వచ్చింది. కేవలం మూడంటే మూడు రాష్ట్రాల్లోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. హిమాచల్ ప్రదేశ్, Telangana, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకే అధికారం పరిమితమైంది. అలాంటి పరిస్థితిని మరే రాజకీయ పార్టీలు తెచ్చుకోకూడదు. అది ప్రాంతీయ పార్టీ అవ్వచ్చు, జాతీయ పార్టీ అవ్వచ్చు, ఏదైనా సరే ప్రజల ఆలోచనలకు ప్రజలు మెచ్చేటువంటి పనులు చేసేటువంటి పార్టీల్ని ప్రజలు ఎప్పుడూ గెలిపిస్తూనే ఉంటారు, ఆదరిస్తూనే ఉంటారు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ పార్టీ గెలవడమే. ఒకప్పుడు బీజేపీ పార్టీ ఆలోచనల్ని ప్రజలు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు అర్థం చేసుకున్నారు. భవిష్యత్తులో బీజేపీ పార్టీ కూడా ప్రజల ఆలోచనలకు అనుగుణంగా నడవలేదనుకోండి, దానిని ఓడిస్తారు. పెద్ద ఆశ్చర్యం ఏం లేదు ఇందులో. ప్రజలు ఏదో సినిమాలో నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు చెప్పాను ఈ డైలాగు, మీరు అవునన్నవాడు మంత్రి, కాదన్నవాడు కంత్రి అని షియాజీ షిండే చెప్తాడు ఈ డైలాగ్. షయాజీ షిండే చెప్పినటువంటి డైలాగు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి వర్తిస్తుంది, ప్రతి రాజకీయ పార్టీకి వర్తిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? అసలు సదానందం మాస్టర్ మీద వాళ్ళు చేసినటువంటి ఆకృత్యాల గురించి మీ అభిప్రాయం ఏంటి? మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు అతను చెప్పినటువంటి వ్యాఖ్యలు. పార్లమెంట్లో అతని వ్యాఖ్యల్ని ఖండించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అపోజిషన్ వాళ్ళు. దాని మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.